Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా పిన్ని వాళ్ళ ఊరికి వచ్చాము. మా పిన్ని వాళ్ళ హౌస్ చూపిస్తాం చూడండి. చూడండి, ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. మాటలు మళ్ళీ పెడతాను. చూడండి, మా మమ్మీ ఎక్కడుంది? ఎప్పుడు ఏదో మాట్లాడుతుంటుంది.
ఈరోజు నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చినాము. వాళ్ళ ఇల్లు చూద్దాం రండి. చూడండి, ఇది హాలు. ఇక్కడ చూడండి, పైకి లైట్లు. ఇక్కడ చూడండి, ఇది హాలు. ఎలా ఉంది హాల్? ఎలా ఉంది? ఇక్కడ సోఫా చూడండి, ఎంత మెత్తగా ఉందో సోఫా. కిచెన్ చూడండి ఫ్రెండ్స్, ఇది కిచెన్. చిన్నగా ఉంది కిచెన్. కిచెన్ అయితే చిన్నగా ఉంది. చూడండి కిచెన్. ఇది చూడండి, దేవుని రూమ్, దేవుని రూమ్. ఇది బెడ్రూమ్. చూడండి, కబోర్డ్స్ ఎంత బాగున్నాయి. బెడ్రూమ్ బాగున్నాయి. ఇంకో బెడ్రూమ్ చూద్దాం, ఇంకో బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చి పిల్లల బెడ్రూమ్. ఇది చూడండి, పిల్లలది. టూ బెడ్రూమ్స్ ఉన్నాయి. వాళ్ళకొకటి, పిల్లలకొకటి. ఇక్కడ కానీ కబోర్డ్స్ బాగున్నాయి చూడండి. మొత్తం అన్ని సామాన్లన్నీ లోపల పెట్టేయచ్చు. ఎలా ఉంది మా చెల్లెలు వాళ్ళ ఇల్లు? బాగుందా? నచ్చిందా? చూడండి దేవుని ఫోటోలు. ఈరోజు మేము మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చాం. చూడండి ఎంత బాగుందా హాల్, చాలా బాగుంది కదా. పెద్ద టీవీ. ఇక్కడ చూడు, లైట్ ఏమది అలా వెలుగుతుంది. లైట్ ఏంటి అలా వెలుగుతుంది, గప్ గప్ అంటుంది.
డీజే లైట్ అది.
డీజే లైట్ అది. చూడండి, ఇంకోసారి చెప్పి.
DJ light.
DJ light.
చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని వాళ్ళ ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి.
చాలా బాగుంది కదా, నాకైతే బాగా. ఇక్కడ వరండా, ఇది బయట. ఇక్కడ చూడండి, ఇది ఉయ్యాల. చాలా బాగుంది కదా. నాకు ఇలాంటి ఉయ్యాలంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకే ఈ ఉయ్యాలు ఊగడానికే మా చెల్లెలు ఇంటికి వచ్చాను నేను. మీకు ఇలాంటి ఉయ్యాలంటే ఇష్టమేనా? నాకు చాలా ఇష్టం.
అక్కడ వాషింగ్
అక్కడ వాషింగ్ మిషన్, బట్టలన్నీ వేసుకోవడానికి. ఇక్కడ ఇంటి ముందు ఖాళీ స్థలము.
ఎలా ఉంది చెప్పండి.
ఆ షెడ్లో కార్స్ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ మిద్ది, ఇక్కడ పైకి ఎక్కేది మెటుకులు ఇక్కడ అన్ని. ఇప్పుడు పైన చూద్దాం, పైకి వెళ్ళి రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక చెట్టు పెట్టింది. ఎండగాస్తుంది, బాగా ఎండగాస్తుంది. ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా, ఎక్కువ ఎండగాస్తుంది. మా ఓన్ వాయిస్ చూపించుకోకుండా ఇక్కడ మా చెల్లెలు ఇంటికి వచ్చి వాళ్ళ ఇల్లు చూపిస్తాం కదా. చూడండి మిద్ది పైన ఎలా ఉందో. ఇక్కడ చూడండి, ఇదంతా పైన మిద్ది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఖాళీ స్థలం, ఇలా సందు ఉంది వాళ్ళకి ఇంటికి. ఇక్కడ సందు ఉంది చూడండి, అక్కడ ఆవు ఉంది. ఇక్కడ మిద్ది పైన ఇది
చూడండి ఫ్రెండ్స్, అది శివాలయం ఉంది.
చూసారా ఎలా ఉంది ఇదంతా. పైన కిందికి వెళ్దామా అక్క? ఎండ కాస్తుంది కదా, కిందికి వెళ్దామా? బయట వెళ్ళాం. మా పాప చెట్లన్నీ ఇలా పెట్టుకుంది, పూల మొక్కలు అన్ని గులాబీ చెట్లు. మా చెల్లెలు అన్నీ గులాబీ పూలు పెట్టింది. ఇవి ఏం చెట్లు నాకు తెలియదు. ఇది అది కానీ గులాబీ పువ్వేనా? ఇక్కడ చూడండి గులాబీ ఎంత బాగా వెలిగిందో, పచ్చ గులాబీ.
ఇంకా ఇది చూడండి ఫ్రెండ్స్,
ఇది చూడండి ఇంకెంత పెద్దగా ఉందో. వావ్, చాలా బాగుంది కదా తులసి అమ్మ. ఇక్కడ ఇది అది గులాబీ పువ్వు చెట్టే.
ఇక్కడ పక్కన ప్లేస్ ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు ఇంకా ఓ ఇల్లు కట్టొచ్చు.
అవును, అక్కడ అదమ్మ బాగోదు కదా. చూడండి ఎంత బాగా.
ఇక్కడ కార్లు ఆపుతారు. ఇంకా అటు సైడ్ చూడండి.
మా పిల్లలకి పూల మొక్కలు అంటే చాలా ఇష్టం, తను బాగా పెడుతుంది చెట్లన్నీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, Subscribe చేయండి please.
Subscribe.
Follow me.
Thank you for watching. Bye friend.
Bye bye.